Hello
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 hello hello
hello
sir నమస్తే అండి. అనిల్ కుమార్ గారా సార్ మాట్లాడుతుంది?
అవునమ్మా.
ఆ, సార్ ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ గారు ఏమవుతారు సార్ మీకు?
ఎవరమ్మా?
పాతపాటి అశోక్ కుమార్ గారు సార్.
ఆయన ఎవరమ్మా?
తెలీదా సార్ మీకు? ఇక్కడ మీ బ్రదర్ అని చెప్పేసి ఇచ్చున్నారు సార్ మీ నెంబరు.
అశోక్ కుమారా?
Yes sir, Pathapati Ashok Kumar sir, son of Srinivasulu.
లేదమ్మా, I don't have any brother like. ఏమి ఏమమ్మా?
ఆ, సార్ ఇది నెల్లూరే కదండి?
అవునమ్మా, ఏం కావాలి?
సార్ నేను ఇక్కడ బ్యాంక్ తరఫు నుంచి కాల్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ అనే పర్సన్ ఆల్టర్నేట్ నెంబర్కి ఈ నెంబర్ అప్డేట్ చేస్తున్నారండి బ్రదర్ అని చెప్పి. పోలిపోయిన అనిల్ కుమార్.
ఎవరు అశోక్? దేనికి దేనికి అప్డేట్ చేస్తున్నాడు?
బ్యాంక్లో సార్, నేను బ్యాంక్ తరఫు నుంచి కాల్ చేస్తున్నాను.
అవునమ్మా, దేనికి చేస్తున్నాడు అంట?
ఆ, సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషము.
అన్నా, నా ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ మాట్లాడండి సార్, మాట్లాడండి.
హలో, గుడ్ మార్నింగ్ అండి.
చెప్పండమ్మా.
సార్ అనిల్ కుమార్ గారా అండి? పులుబోయిన అనిల్ కుమార్.
అవునమ్మా.
సార్ నేను ప్రియాంక మాట్లాడుతున్నానండి, బ్యాంక్ తరఫున కాల్ చేస్తున్నాను. ఇక్కడ పాతపాటి అశోక్ కుమార్ సన్ ఆఫ్ శ్రీనివాసులు.
అమ్మా, I don't know ఎందుకు అంటున్నా. Why did I tell?
Sir తనది లోన్ పెండింగ్ ఉంది. సో ఫ్లోట్రాన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు, ఫ్లోట్రాన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు సార్. అయితే ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ కింద బ్రదర్ ఇన్ లా అని మీ నెంబరే మెన్షన్ చేశారు.
మా నేను ఎవరో తెలుసా?
ఎవరండి
మా నేను అనిల్ కుమార్ ఎక్స్ మినిస్టర్. నేను
సార్? కరెక్టే సార్, తనే మెన్షన్ చేస్తున్నారు సార్ మా brother in law.
I don't have any one. ఎత్తి లోపలేయండి.
మీరే పే చేస్తా అంటున్నారు సార్. హలో
నాకు ఎట్లా అన్నా తమ్ముడు అశోక్ కుమార్ అనేవాడు లేడు, ఎత్తి లోపలేయండి అంటున్నా.
sir, brother brother in law sir, brother in law sir.
I don't have any one by even brother in law by name Ashok Kumar. Okay
Sir నేను తనకి కాల్ చేస్తే తనే మెన్షన్ చేశారు లేట్ తిరుపాల తిరుపతి అయ్యా మీ ఫాదర్.
అవునమ్మా, లేదని చెప్తుంటే నేను I don't have my brother in law's name is Vijay and Prithvi. Okay,
Sir మరి తనకు కాల్ చేస్తే తను మీ నెంబర్ ప్రొవైడ్ చేసి తినే కడతారు అంటున్నారు సార్.
ఎవరు కడతారు? ఎత్తి లోపలేయండి. నేను కట్టేది వాడు ఇది
మరి డబ్బులు ఎవరు కడతారు సార్?
ఇంక ఇది మాట్లాడుతున్నావు అంటే వాడు ఎవడో నా పేరు ఇచ్చి నేను ఏం కడతాను అంటే
సార్ అంతమంది ఉండగా మీ నెంబరే ఎందుకు ఇచ్చారు?
నేను ఎత్తి లోపలేస్తాను.
మీ నెంబరే ఎందుకు ఇచ్చారండి?
ఆ నెంబర్ ఇస్తే ఎవరో దాన్ని కేసు పెట్టి అరెస్ట్ చేస్తాను. ఎవరికి మాట్లాడుతున్నాను దాన్ని చెప్తా ఉంటే I don't have any brother in law by name అని
ఇప్పుడు డబ్బులు ఎవరు కడతారు సార్? మరి ఎనిమిది లక్షలు ఎవరు కడతారండి? ఇద్దరు కలిసే కదా సార్ వాడుకున్నది.
ఇంకొకటి నేను చెప్తున్నాను, నేను వాడుకున్నాను నేను వాడుకున్నాను అని చెప్తున్నావు.
వాయిస్ రైజ్ చేయకండి సార్, మాట్లాడడం నాకు తెలుసు, మాట్లాడడం నాకు తెలుసు.
ఏ షటప్, ఏం మాట్లాడుతున్నావు అసలు?
మీకు మీకు ఒకటే కాదు మాట్లాడడం, మీకు ఒకటే కాదు మాట్లాడడం, నాకు తెలుసు మాట్లాడడం.
What's name what's name what's name where you stay where you stay where you stay?
అడగండి మీ బావగారిని అడగండి, తనే కదా మెన్షన్ చేసింది నెంబర్ ఇక్కడ బ్రదర్ ఇన్ లా అని.
అరే నాకు బావ లేదని చెప్తా ఉంటే can you The same answer.
sir లేదని మీరు అంటున్నారు, లేదని మీరు అంటున్నారు.
You're talking to an M L A.
మరి నెంబర్ ఎందుకు ఇచ్చారు ఇక్కడ? మీ నెంబర్ ఎందుకు ఇచ్చారు సార్? కాన్ఫరెన్స్ కాల్ తీసుకోండి అయితే.
అసలు నీ పేరేంటమ్మా? First of all, what's your name?
Ashok Kumar గారిని conference call తీసుకోండి sir.
First of all, what's your name?
Priyanka,
Where do you stay? Which bank?
Fullerton bank sir. Fullerton bank అండి.
ఎక్కడ ఉంటుంది బ్యాంకు?
ఎక్కడ ఉంటుందా?
Where is this branch?
Nellore అండి.
Nellore కదా?
అవునండి.
ఓకే.
మీరు నెంబర్ తీసుకోండి సార్, అశోక్ కుమార్ గారి.
Hello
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 hello Anil గారు,
అమ్మా, ఇప్పటికి ఇరవై సార్లు ఫోన్ చేసావు, మర్యాద ఉండదు చెప్తున్నా. మీ బ్యాంక్ మేనేజరు నంబర్ పెట్టున్నాం, రేపు నీ బ్యాంక్ మేనేజర్ ముందు మాట్లాడతాను.
నేను ఎవరైతే మీ నెంబర్ ఇచ్చారో తన నెంబరే ఇస్తాను చూడండి సార్. బ్యాంక్ మేనేజర్ నెంబర్ కూడా ఇస్తాను, మాట్లాడండి.
నాకు అంత అనవసరము, అసలు నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నేను కంప్లైంట్ ఇస్తూ ఉన్నా.
నేను మీకే కాల్ చేస్తాను సార్, నేను మీకే కాల్ చేస్తానండి. చేయకూడదంటే ఎలా అండి?
అసలు నువ్వెవడన్నా చేస్తావు, నీ నంబర్ ఎత్తుకెళ్ళి ఇంకో వెబ్సైట్ లో పెడతా, నీకు కాల్ చేసి నాకేం సంబంధం, నీకేం సంబంధం, నాకేం సంబంధం?
ఎక్కడ పెడతారు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కడ పెడతారండి?
నీ బ్యాంక్ మేనేజర్ నంబర్ మాట్లాడతా.
వాళ్ళతో మాట్లాడి ఏం చేస్తారండి?
అసలు అసలు ఎన్నిసార్లు నువ్వు అసలు మాట్లాడాల్సిన అవసరం ఏంది? అసలు నువ్వు ఎవరు? Who are you?
అవును సార్, మరి డబ్బులు ఎవరు కడతారండి?
నువ్వు ఎవరికి ఇచ్చావో, ఎవరికి వాడి దగ్గర
మీ బామర్ది ఇస్తున్నాను సార్, మీ బామర్ది గారికే ఇస్తున్నానండి.
నా బామ్మ నా బామ్మ లేదని చెప్తా ఉంటే
తనేమో మీ బామర్ది అంటున్నారు, మీరేమో లేదంటున్నారు.
ఒక్క నిమిషం చెప్తున్నానమ్మా. ఈ బ్యాంక్ అడ్రస్ చెప్తే మా వాళ్ళు వస్తారు, మాట్లాడుకుంటారు. వాడు ఎవడో అడ్రస్ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
వచ్చి ఏం మాట్లాడతారు? డబ్బులు కట్టేస్తారా? వచ్చి వచ్చి డబ్బులు కడతారా ఎనిమిది లక్షలు?
నెక్స్ట్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఫోన్ పెట్టి. Hello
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 hello hello
hello
sir నమస్తే అండి. అనిల్ కుమార్ గారా సార్ మాట్లాడుతుంది?
అవునమ్మా.
సార్ ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ గారు ఏమవుతారు సార్ మీకు?
ఎవరమ్మా?
పాతపాటి అశోక్ కుమార్ గారు సార్.
ఆయన ఎవరమ్మా?
తెలీదా సార్ మీకు? ఇక్కడ మీ బ్రదర్ అని చెప్పేసి ఇచ్చున్నారు సార్ మీ నెంబరు.
అశోక్ కుమారా?
Yes sir, Pathapati Ashok Kumar sir, son of Srinivasulu.
లేదమ్మా, I don't have any brother like. ఏమి ఏమమ్మా?
సార్ ఇది నెల్లూరే కదండి?
అవునమ్మా, ఏం కావాలి?
సార్ నేను ఇక్కడ బ్యాంక్ తరఫు నుంచి కాల్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ అనే పర్సన్ ఆల్టర్నేట్ నెంబర్కి ఈ నెంబర్ అప్డేట్ చేస్తున్నారండి బ్రదర్ అని చెప్పి, పోలిబోయిన అనిల్ కుమార్.
ఎవరు అశోక్? దేనికి దేనికి అప్డేట్ చేస్తున్నాడు?
బ్యాంక్లో సార్, నేను బ్యాంక్ తరఫు నుంచి కాల్ చేస్తున్నాను.
అవునమ్మా, దేనికి చేస్తున్నాడు అంట?
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషము.
అన్నా, నా ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ మాట్లాడేస్తాను, మాట్లాడు.
కరెంట్.
హలో, గుడ్ మార్నింగ్ అండి.
చెప్పండమ్మా.
సార్ అనిల్ కుమార్ గారా అండి? పులుబోయిన అనిల్ కుమార్.
అవునమ్మా.
సార్ నేను ప్రియాంక మాట్లాడుతున్నానండి, బ్యాంక్ తరఫున కాల్ చేస్తున్నాను. ఇక్కడ పాతపాటి అశోక్ కుమార్ సన్ ఆఫ్ శ్రీనివాసులు
అమ్మా, I don't know ఎందుకు అంటున్నా. Why did I tell?
sir, తనది లోన్ పెండింగ్ ఉంది. సో ఫ్లోట్రాన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు ఫ్లోట్రాన్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు సార్. అయితే ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ కింద బ్రదర్ ఇన్ లా అని మీ నెంబరే మెన్షన్ చేశారు.
మా నేను ఎవరో తెలుసా?
ఎవరండి
మా నేను అనిల్ కుమార్ ఎక్స్ మినిస్టర్. నేను
సార్? కరెక్టే సార్, తనే మెన్షన్ చేస్తున్నారు సార్ మా brother in law.
I don't have any one. ఎత్తి లోపలేయండి.
మీరే పే చేస్తా అంటున్నారు సార్. హలో
నాకు ఎట్లా అన్నా తమ్ముడు అశోక్ కుమార్ అనేవాడు లేడు, ఎత్తి లోపలేయండి అంటున్నా.
sir, brother brother in law sir, brother in law sir.
I don't have any one by even brother in law by name Ashok Kumar. Okay
Sir నేను తనకి కాల్ చేస్తే తనే మెన్షన్ చేశారు లేట్ తిరుపాల తిరుపతి అయ్యా మీ ఫాదర్.
అవునమ్మా, లేదని చెప్తుంటే నేను I don't have my brother in law's name is Vijay and Prithvi. Okay,
Sir మరి తనకు కాల్ చేస్తే తను మీ నెంబర్ ప్రొవైడ్ చేసి తినే కడతారు అంటున్నారు సార్.
ఎవరు కడతారు? ఎత్తి లోపలేయండి. నేను కట్టేది వాడు ఇది
మరి డబ్బులు ఎవరు కడతారు సార్?
ఇంక ఇది మాట్లాడుతున్నావు అంటే వాడు ఎవడో నా పేరు ఇచ్చి నేను ఏం కడతాను అంటే
సార్ అంతమంది ఉండగా మీ నెంబరే ఎందుకు ఇచ్చారు?
నేను ఎత్తి లోపలేస్తాను.
మీ నెంబరే ఎందుకు ఇచ్చారండి?
ఆ నెంబర్ ఇస్తే ఎవరో దాన్ని కేసు పెట్టి అరెస్ట్ చేస్తాను. ఎవరికి మాట్లాడుతున్నాను దాన్ని చెప్తా ఉంటే I don't have any brother in law by name అని
ఇప్పుడు డబ్బులు ఎవరు కడతారు సార్? మరి ఎనిమిది లక్షలు ఎవరు కడతారండి? ఇద్దరు కలిసే కదా సార్ వాడుకున్నది.
ఇంకొకటి నేను చెప్తున్నాను, నేను వాడుకున్నాను నేను వాడుకున్నాను అని చెప్తున్నావు.
వాయిస్ రైజ్ చేయకండి సార్, మాట్లాడడం నాకు తెలుసు, మాట్లాడడం నాకు తెలుసు.
ఏ షటప్, ఏం మాట్లాడుతున్నావు అసలు?
మీకు మీకు ఒకటే కాదు మాట్లాడడం, మీకు ఒకటే కాదు మాట్లాడడం, నాకు తెలుసు మాట్లాడడం.
What's name what's name what's name where you stay where you stay where you stay?
అడగండి మీ బావగారిని అడగండి, తనే కదా మెన్షన్ చేసింది నెంబర్ ఇక్కడ బ్రదర్ ఇన్ లా అని.
అరే నాకు బావ లేదని చెప్తా ఉంటే I can you repeat the same answer?
sir లేదని మీరు అంటున్నారు, లేదని మీరు అంటున్నారు, మరి నెంబర్ ఎందుకు ఇచ్చారు ఇక్కడ?
You talking to an M L A.
మీ నెంబర్ ఎందుకు ఇచ్చారు సార్? కాన్ఫరెన్స్ కాల్ తీసుకోండి అయితే, Ashok Kumar గారిని conference call తీసుకోండి sir.
అసలు నీ పేరేంటమ్మా? First of all what's your name? First of all what's your name?
Priyanka,
Where do you stay? Which bank?
Fullerton bank sir, Fullerton bank అండి.
ఎక్కడ ఉంటుంది బ్యాంకు?
ఎక్కడ ఉంటుందా?
Where is this branch?
Nellore అండి.
నెల్లూరు కదా?
అవునండి.
ఓకే.
మీరు నెంబర్ తీసుకోండి సార్, అశోక్ కుమార్ గారి.
Hello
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 hello Anil గారు,
అమ్మా, ఇప్పటికి ఇరవై సార్లు ఫోన్ చేసావు, మర్యాద ఉండదు చెప్తున్నా. మీ బ్యాంక్ మేనేజరు నంబర్ పెట్టున్నాం, రేపు నేను బ్యాంక్ మేనేజర్ మాట్లాడతాను.
నేను ఎవరైతే మీ నెంబర్ ఇచ్చారో తన నెంబరే ఇస్తాను చూడండి సార్. బ్యాంక్ మేనేజర్ నెంబర్ కూడా ఇస్తాను, మాట్లాడండి.
నాకు అంత అనవసరము, అసలు నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. నేను కంప్లైంట్ ఇచ్చుకున్నా.
నేను మీకే కాల్ చేస్తాను సార్, నేను మీకే కాల్ చేస్తానండి. చేయకూడదంటే ఎలా అండి?
అసలు నువ్వెవడన్నా చేస్తావు? నీ నంబర్ ఎత్తుకెళ్ళి ఇంకో వెబ్సైట్ లో పెడతా, నీకు కాల్ చేసి నాకేం సంబంధం, నీకేం సంబంధం, నాకేం సంబంధం?
ఎక్కడ పెడతారు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కడ పెడతారండి?
నీ బ్యాంక్ మేనేజర్ నంబర్ మాట్లాడతా.
వాళ్ళతో మాట్లాడి ఏం చేస్తారండి?
అసలు అసలు ఎన్నిసార్లు నువ్వు అసలు మాట్లాడాల్సిన అవసరం ఏంది? అసలు నువ్వు ఎవరు?
అవును సార్, మరి డబ్బులు ఎవరు కడతారండి?
నువ్వు ఎవరికి ఇచ్చావో ఎవరికి వాడి దగ్గర
మీ బామర్ది ఇస్తున్నాను సార్, మీ బామర్ది గారికే ఇస్తున్నానండి.
నా బామ్మర్ది నా బామ్మ లేదని చెప్తా ఉంటే
తనేమో మీ బామర్ది అంటున్నారు, మీరేమో లేదంటున్నారు.
ఒక్క నిమిషం చెప్తున్నానమ్మా. ఈ బ్యాంక్ అడ్రస్ చెప్తే మా వాళ్ళు వస్తారు, మాట్లాడుకుంటారు. వాడు ఎవడో అడ్రస్ నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
వచ్చి ఏం మాట్లాడతారు? డబ్బులు కట్టేస్తారా? వచ్చి వచ్చి డబ్బులు కడతారా ఎనిమిది లక్షలు?
నెక్స్ట్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఫోన్ పెట్టి.